అభిషేకించాడు. ఈ పాదములను దేవుడు అభిషేకించడానికి కారణం ఏంటంటే, అపవాది ఈ పాదములను వాడుకొని ఇంకా ఏ వైపు తీసుకెళ్తున్నాడు? హల్లెలూయా. అందుకే ఒక ఆకారం వేసుకుని అక్కడ కూర్చున్న ఒక అపవాది అక్కడ కూర్చొని చాలా కాలం నుంచి, దాదాపు ఈ మందిరము కట్టిన దినం నుంచి, ఆ పైన దినం నుంచి ఆ వ్యక్తి అక్కడ కూర్చుని అంటున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. అక్కడ కూర్చున్న వ్యక్తి నాకు కనబడుతున్నాడు.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు ఆ చోటనే ఉంచాడు. ఎందుకు చూపిస్తున్నారు తెలుసా?
ఆమేన్.
ఈ రోజు మిమ్మల్ని, మీ సంఘాన్ని ఎదుర్కొని చేస్తున్న ఆ దయ్యపు శక్తి పురుషుడుగాను, స్త్రీలు వస్తే పురుషులు రారు, పురుషులు వస్తే స్త్రీ రారు. పురుషుడు వస్తే స్త్రీ రాకుండా పోతుంది, స్త్రీ వస్తే పురుషుడు రాకుండా పోతాడు. పురుషాకారం కలిగిన స్త్రీ ఆత్మలు, స్త్రీ ఆకారం కలిగిన ఆత్మలు కలిగిన ఒక ఆత్మ అక్కడ కూర్చున్నట్టు నేను చూశాను. ఇప్పుడే అటువంటి ఆత్మను దేవుడు కాల్చివేస్తున్నాడు.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ ఆత్మను దేవుడు దహించ చూస్తా నేను మాట్లాడుతున్నా కానీ దేవుని పరలోకం నుంచి వచ్చే అగ్ని ఆ దయ్యపు శక్తిని కాల్చేస్తుంది.
ఓ ఆమేన్. హల్లెలూయా.
దయ్యపు శక్తిని దహించి వేస్తుంది.
హల్లెలూయా.
ఆ దయ్యపు శక్తిని పూర్తిగా కాల్చేస్తుంది ఈరోజు.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా. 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 హల్లెలూయా.
దేవాత్మ చూసా నేను మాట్లాడుతున్నా కానీ దేవుని ఆత్మ ఈ చోట బహుబలంగా సంచరించబోతుంది.
బరగదరణ బడగడ బర
బహుబలమైన ఆత్మ సంచారం ఇక్కడ ఏముంది? ఉంది.
బరగదరణ బడగడ.
అందుకే మొక్కలు పెట్టి మంచి ఫలించే చెట్లు ఉంటాయి కదా, ఫలించే చెట్లు మీకు నచ్చిన చెట్లు పెట్టుకోండి ముందు.
అవును. ఆమేన్. హల్లెలూయా.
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 ఎన్ని పండ్లు కాస్తాయో, ఎన్ని ఫలాలు ఇస్తాయో అన్ని ఫలాలు, అన్ని పండ్ల తోటలు కలిగిన ఆత్మ దేవుడు ఇక్కడ పంపిస్తూ ఉంటాడు.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు వరాల గురించి మాట్లాడుతున్నాడంటే వరాల గురించి మాట్లాడుతున్న వరాలను అభిషేకించిన వ్యక్తులకు కొంతమంది క్లయింట్స్ ఉంటారు. క్లయింట్స్ ఏమంటారు? ఆ కోవకు చెందిన ఇబ్బంది పడే వారిని దేవుడు తయారు చేస్తాడు ఈరోజు.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజే దేవుడు అటువంటి ఆత్మను మిమ్మల్ని మీ దగ్గరికి పంపించబోతున్నాడు.
ఆమేన్. స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజు నుంచి మీకు పిలుపు ఎక్కువగా ఉండబోతుంది. ఈరోజు నేను ఆత్మలోకంలో చూస్తున్నప్పుడు మీ పిలుపును పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కువ చేయబోతున్నాడు అంటే ఈరోజు పిలుపును ఎక్కువ చేయబోతున్న ఆత్మ దేవుడు ఈ రోజు ఈ క్షణమే మీ మీదికి వరాలు రాబోతున్నాయి.
ఆమేన్. స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. ఊరి బలపరచవరు. ఓ ఆమేన్. హల్లెలూయా.
Thank you. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి ఆ దయ్యపు శక్తులు కాలిపోతున్నాయి.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
నేను చూసాను, స్వయంగా చూసి కళ్ళు మూసుకున్న వెంటనే నాకు కనబడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఒక్క అడుగు వేసేలోపు ఆ ఆత్మ 10 అడుగులు వేస్తుంది.
ఆమేన్. హల్లెలూయా.
మనము 100 అడుగులు వేస్తే 2000 అడుగులు వేస్తూ ఉంటాడు.
హల్లెలూయా.
ఈ రోజు నాశనము కలగచే దురాత్మ కాలిపోతున్నాయి. ఈరోజు కుటుంబాలను నాశనము చేస్తున్న కుటుంబాలను పీడిస్తున్న దయ్యపు శక్తులు కాలిపోతున్నాయి.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. ఆమేన్. యేసు రక్తం చున్నారి ఆమేన్.
కాలుతున్నాయి.
యేసు రక్తం జయం. హల్లెలూయా.
నీ సంఘం వైపు చూడకుండా చేస్తున్న దురాత్మ క్రియల సంబంధమైన దురాత్మల క్రియల సంబంధమైన ఆ దయ్యపు శక్తులు ఈ రోజు దేవుడు ఒక అగ్నిలో మార్చి వేస్తున్నాడు.
ఆమేన్. యేసు రక్తం జయం. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
Thank you Lord. చూసారు, నేను మాట్లాడుతున్నా కానీ ఆ మరుసటి వ్యక్తి, ఇక్కడ నుంచి ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తి ఇక్కడ కాలిపోవడం కన్నా చూసారే, ఆ అడుగు వేసేలోపు ఆ దయ్యపు శక్తి కాలిపోయింది.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
ఇలా లేచి కాళ్ళు కూర్చొని చూసారా, the devil is imitated.
ఆమేన్. ఆమేన్.
అపవాది ఏం చేస్తాడు? దేవుని ఇమిటేట్ చేస్తాడు. దేవుని ప్రవక్తలు ఏం చేస్తాడు?
ఆమేన్.
ఇమిటేట్ చేస్తాడు.
హల్లెలూయా.
నా వల్ల ఇమిటేట్ చేస్తున్న వ్యక్తి, నా వల్ల ఇమిటేట్ చేస్తున్న వ్యక్తి ఏం చెప్తున్నా తెలుసా? నన్ను ఆజ్ఞాపిస్తున్నావు, నన్ను వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నావు, నన్ను కాల్చమని ఆజ్ఞాపిస్తున్నావు, నేను వెళ్ళిపోతానా, నేను కాలిపోతానా అని సందేహపెడుతున్నాడు.
ఆమేన్.
చూసారా?
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
మీలోకి వచ్చేసరికి సందేహపడతా ఉంటారు కొన్నిసార్లు. పోతుందా పోతుందా అని భయపడతా ఉంటారు. సందేహపడుతున్నావా అని ఆత్మ మాట్లాడుతుంది. చూసారా? ఈ రోజు నీవు వెళ్ళిపోవడం గ్యారంటీ అంటున్నాడు ఈరోజు.
ఆమేన్. యేసు రక్తం. హల్లెలూయా. హల్లెలూయా.
నువ్వు సందేహపడక ఆత్మలు ఉండవు. నీ సందేహపడ ఆత్మను దహించి వేస్తున్నాడు ఈరోజు.
ఆమేన్. హల్లెలూయా.
ఆ ఆత్మ యొక్క కళేబరములు కనబడకుండా నేను చేస్తున్నాను అంటున్నాడు ఈరోజు.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఆ ఆత్మ యొక్క కళేబరములు లేకుండా నేను వాటిని నిర్మూలన చేస్తున్నాను అంటున్నాడు ఈరోజు.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
దేవాత్మ
ఆమేన్. హల్లెలూయా.
ఈ క్షణమే అట్టి శక్తి బట్టి ఈ గృహము అనగా ఈ యొక్క సన్నిధి దహించి వేయబడును కాక.
ఆమేన్. యేసు రక్తం.
దురాత్మల చేత నింపబడ్డ
హల్లెలూయా. యేసు రక్తం. ఆమేన్. యేసు రక్తం.
సంఘ సమూహాన్ని రాకుండా చేస్తున్న దురాత్మ సమూహం అంతా ఈ యొక్క సన్నిధిలోనే దహించి వేయబడి కాలిపోవును గాక.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
దహించి వేసి పూర్తిగా కాల్చివేయబడును గాక.
ఆమేన్. యేసు రక్తం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
Thank you Lord. నేను చూస్తున్నాను, మీలోంచి ఒక స్పిరిట్ వెళ్ళిపోయింది ఈరోజు.
హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.
మీలోంచి ఒక స్పిరిట్ వెళ్ళిపోయింది.
ఆమేన్.
Thank you Lord.
ఆమేన్. హల్లెలూయా.
ఇంకా నా వల్ల అవుతుందా ఈ మినిస్ట్రీ చేయడం? ఇంకా నాకు ఒకరిద్దరు వస్తేనే నాకు మినిస్ట్రీ ఇబ్బంది కలగకుండా అనుకుంటున్నాను, కానీ ఆ ఒక ఇద్దరు కూడా రావడానికి ఇబ్బంది పడుతున్నారు. ఏంటి ప్రభా అని ఆలోచిస్తున్నాం. ఇటువంటి సందేహపు ఆత్మ నీలోంచి వెళ్ళిపోబోతుంది ఈరోజు.
ఆమేన్. హల్లెలూయా.
సందేహపు మనసు దేవుడు తీసేస్తున్నాడు.
ఆమేన్.
సందేహపు ఆత్మ, సందేహపు మనసు ఈ రోజు నుంచి నీ నుంచి పూర్తిగా వెళ్ళిపోవును కాక.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
Thank you Lord. యేసు నామమున ఈ సన్నిధి చూసారా? ఈ చుట్టూ మొత్తం అంతా అగ్నితో మండుతున్నది.
ఆమేన్.
ఈ చుట్టూ అంతా మట్టి అగ్నితో మండుతున్నది.
హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.
ఇక్కడ మండుతుంది, బయట మండుతుంది, ఇక్కడ మండుతుంది, బయట అవతల గోడ ప్రాంతం అంతా కూడా మండుతున్నట్టుగా చూస్తున్నాను.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
గోడ ప్రాంతం అంతా కూడా అగ్నితో మండుతుంది.
ఆమేన్. హల్లెలూయా.
ఆ గోడ ప్రాంతం అంతా అగ్నితో ఏం చేస్తుంది? మండుతుందంట.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
You Lord.
Amen. Hallelujah.
ప్రవచిస్తున్నాను ఈరోజు. ఏలియా ధూపము వేస్తే పరలోకం నుంచి అగ్ని దహించి వేసినట్లుగా పరలోక సంబంధమైన అగ్ని భూమి మీద ఆ దహన బలిని దహించి వేసినట్లుగా ఈ దురాత్మల సేన, ఈ దురాత్మల గృహ, ఈ దురాత్మలతో నిండబడ్డ ఈ యొక్క విలేజ్ ప్రాంతం అంతా దహించి వేయును గాక.
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ విలేజ్ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్న దురాత్మల సేన ఇప్పుడే దహించి వేయబడును గాక.
ఆమేన్. హల్లెలూయా.
ఏ క్షణం.
హల్లెలూయా.
Let the fire will fill this now.
ఆమేన్. యేసు రక్తం జయం. హల్లెలూయా.
24 గంటల్లో ప్రతి దినము అంతా కూడా ఈ రోజు నుంచి ఈ సంఘం నిత్యము మండుకొను గాక.
ఆమేన్. యేసు రక్తం.
నిత్యము మండుకొని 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 ఆత్మలోకంలో నింపబడును గాక.
హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
యేసు ప్రవచిస్తున్నాము తండ్రి.
హల్లెలూయా. హల్లెలూయా. ఆమేన్. స్తోత్రం, స్తోత్రం.
ఇక్కడ ఎవరో మోకాలు నొప్పితో ఉన్న వ్యక్తి దేవుడు స్వస్థపరుస్తున్నాడు.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం.
ఈ ఇంట్లో వారు కావచ్చు, అవతల వారు కావచ్చు.
ఆమేన్. స్తోత్రం.
అకస్మాత్తుగా ఒక ప్రభావం వచ్చి తాకి ఆ మోకాలు నొప్పి తీసేస్తాడు.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. మీ తండ్రి గారు కావచ్చు, మీకు ఎవరో కావచ్చు, ఇటువంటి ఇక్కడ ఉన్న ప్రభావం చేత నలుదిక్కుల ఈ ప్రభావం స్ప్రెడ్ అయిపోయింది.
ఆమేన్. స్తోత్రం. హల్లెలూయా.
ఇక్కడ ఉన్న ప్రభావం నలుచోట్ల కూడా విస్తరించింది.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. యేసు రక్తం జయం.
చూసారా? ఇక్కడ ఉన్న కంచె తెగిపోయింది.
ఆమేన్. యేసు రక్తం.
చేతబడి క్రియలతో నిండబడిన కంచెను దేవుడు తీసేశాడు.
ఆమేన్. యేసు రక్తం జయం. హల్లెలూయా.
చేతబడి క్రియలతో నింపబడిన ఆ కంచెను దేవుడు తీసేశాడు.
ఆమేన్. యేసు రక్తం జయం. హల్లెలూయా.
యేసు నామమున ప్రవచిస్తున్నాము తండ్రి.
ఆమేన్. హల్లెలూయా.
Amen. Thank you Jesus.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం.
తీసేయండి. Thank you Lord.